హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో గోధుమ పిండితో ఎంతో హెల్తీగా స్వీట్ రెసిపీని చేయబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా మరి? ముందుగా ఒక మిక్సెడ్ బౌల్ తీసుకుని అందులో టూ కప్స్ దాకా గోధుమ పిండిని వేసుకుంటున్నాను. అందులోనే చిటికెడు సాల్ట్, కొద్దిగా పసుపుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా కలిసేట్టుగా పిండి కలుపుకోవాలి. మీరు వేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదాని కూడా వేసుకోవచ్చండి, కానీ గోధుమ పిండి హెల్దీ కదా, అందుకని నేను గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. వాటర్ని ఒకసారి వేసేసుకోకూడదండి. ఒకసారి వేసుకోవడం వల్ల బాగా పలుచగా అయిపోతుంది. పిండి బాగా పలుచగా కాకుండా తిగ్గా కాకుండా ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఆ పిండిని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి నానబెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కప్ షుగర్ని వేసుకుంటున్నాను. మనం ఏ కొలతగా అయితే షుగర్ని తీసుకున్నామో అదే కొలతగా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్ షుగర్కి ఒక కప్ వాటర్ని వేసేసుకున్నాం కదా. మీరు పంచదారకు బదులుగా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే. పంచదార ఏం పాకానికి రావాల్సిన అవసరం ఉండదండి. కొద్దిగా మనం పట్టుకుంటే వేళ్ళకి జిగురుగా తగులుతుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో యాలకుల పొడి అలాగే ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు అందులోనే హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. లెమన్ ఎందుకనంటే మనం స్టార్ట్ చేయడం లేట్ అయినా సరే పాకం చిక్కబడిపోతుంది కదా, అలా చిక్కబడకుండా అలాగే ఉండటానికి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని చూసుకుంటే ఆ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలుపుకున్నాక పిండిని గరిటెతో ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మనం వేసుకునే పిండి పూరీలా పొంగుతుంది. ఆ విధంగా గరిటెతో వేసుకుంటే సరిపోతుంది. పిండిని అలా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. గరిటె పెట్టి కలపడం వల్ల విడిపోతుంది కదా. అలా పొంగిన తర్వాత కొంతసేపు తిరిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మరోవైపు తిప్పి వేయించుకుందాం. అలా రెండు వైపులా కూడా బాగా దోరగా వేయించుకోవాలి. పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తారు కదా, ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద పెడితే తింటారు. ఆ విధంగా దోరగా వేగినాక తీసేసుకుంటే సరిపోతుంది. నేను చిన్న ప్యాన్ పెట్టుకున్నాను కాబట్టి ఒకటి కింద వేసుకుంటున్నాను. అదే పెద్ద ప్యాన్ పెట్టుకుంటే రెండు మూడు కింద వేసేసుకోవచ్చు. అలాగే మొత్తం అన్నీ కూడా ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి పైన చాలా క్రిస్పీగా ఉంటాయండి, అలాగే లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని పాకంలో వేసుకున్నాక కూడా ఆ క్రిస్పీనెస్ పోదు, అలాగే సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, మొత్తం అన్నీ ఆ విధంగా వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. పెద్ద ప్యాన్ పెట్టుకున్నట్లయితే మూడు నాలుగు వేసుకుంటే చాలా ఈజీగా కూడా అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా పాకాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వాటన్నిటిని కూడా వేసేసుకోవాలి. వాటన్నిటినీ కూడా పాకంలో వేసుకుని వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఆ విధంగా పాకాన్ని రెండు వైపులా కూడా బాగా పట్టించాలి. స్వీట్ బాగా ఇష్టంగా తినే వాళ్ళకి ఇవి చాలా బాగా నచ్చుతాయండి. ఆ విధంగానే మిగతావన్నీ కూడా పాకంలో పట్టించాలి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు వాటిని మరింత స్వీట్గా తినాలి అనుకుంటే ఆ పాకంలో ఉంచుకుని డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకా మన స్వీట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, గోధుమ పిండితో ఎంతో హెల్తీగా టేస్టీగా స్వీట్ చేసేసుకున్నాం కదా. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.